Hello friends, welcome back to our channel. Hawaii ద్వీప సమూహంలోని ఆ హిందూ ఆలయం ప్రత్యేకతలే వేరు. కవాయి దీవిలోని ఓ శివాలయం పూర్తిగా గ్రానైట్తో నిర్మించబడింది. పచ్చటి పరిసరాల మధ్య తెల్లటి గ్రానైట్ స్వర్ణ గోపురాలతో ఉన్న ఇరవైన్ ఆలయం ఎంతగానో ఆకట్టుకుంటుంది. హవాయి దీవుల 14 లక్షల జనాభాలో హిందువులు 1% ఉంటారు. హవాయి దీవిలో 50 మందికి మించి ఉండరు. కవాయి ఆధీనం ఆవరణలోనే 10 మందికి పైగా భిక్షువులు ఉంటుంటారు. 1990లో ఆలయ నిర్మాణం ఆరంభమైంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. వ్యవస్థాపకుడు సద్గురు శివయ్య సుబ్రహ్మణ్యన్ స్వామి 2001లో మరణించిన తర్వాత నిర్మాణం కొనసాగింది. రాతి చెక్కడపు పనిలో విద్యుత్తును, యంత్రాలను వినియోగించలేలేదు. పూర్తిగా మానవ శ్రమతోనే ఆలయ నిర్మాణం ముగియడం విశేషం. ఇది పూర్తి కావడానికి 33 ఏళ్ల సమయం పట్టింది. ఈ ఆలయంలో విద్యుత్ దీపాలు ఉండవు, ఫ్యాన్లు, ఏసీలు కనిపించవు. చమురు దీపాలను మాత్రమే వెలిగిస్తారు. ఇరైవాన్ ఆలయం చోళుల నిర్మాణ శైలిని ప్రతిబింబిస్తుంది. ఇక్కడ శివలింగం మరీ ప్రత్యేకం. 317.5 కిలోల క్వార్ట్జ్ క్రిస్టల్తో శివలింగం తయారైంది. ఇక్కడే కడవుళ్ ఆలయం కూడా ఉంది. ఆలయ నిర్మాణానికి 3600 రాళ్లను ఉపయోగించారు. పిల్లర్లు, బీమ్ల కోసం 1600 టన్నుల గ్రానైట్ అవసరమైంది. ఇదిలా ఉండగా మన తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని శివాలయాల్లో ఎన్నో మిస్టరీలున్నాయి. ఇప్పటికీ ఆ మిస్టరీలను ఎవరూ ఛేదించలేకపోయారు. కొన్ని శివాలయాల్లో ఇప్పటికీ కాకుల జాడే కనిపించదు. మరికొన్ని ప్రాంతాల్లో శివాలయం ఏడాదిలో ఒక్కసారి మాత్రమే తెరుచుకుంటుంది. ముందుగా కోటప్పకొండ. ఈ కొండ ప్రాంతానికి వెళ్ళినప్పుడు మీకు కనుచూపు మేరలో కూడా కాకి అనేది కనిపించదు. అంతేకాదు, ఈ కొండను ఏ దిక్కులో నిలబడి చూసినా 3 శిఖరాలు కనిపిస్తాయి. వీటిని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా పరిగణిస్తారు. అందుకే ఈ కొండను త్రికూటేశ్వరంగా, స్వామివారిని త్రికుటచాలేశ్వరునిగా, త్రికోటేశ్వరుడుగా కొలుస్తారు. శివుడు దక్షిణామూర్తిగా, బ్రహ్మచారిగా వెలిసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు, విగ్రహాలు ఉండవు. అందుకే ఈ గుడిలో వివాహాలు కూడా జరగవు. పరమేశ్వరుడు దక్షిణామూర్తి రూపంలో ఉన్న ఏకైక క్షేత్రం తెలుగు రాష్ట్రాల్లో ఇదొక్కటే. యాగంటి క్షేత్రం. యాగంటి ఉమామహేశ్వర ఆలయం గురించి తెలియని తెలుగువారు ఉండరు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ గుడి ప్రాంగణంలో కూడా మనకు కాకుల సంచారం కనిపించదు. ఎందుకంటే పూర్వకాలంలో అగస్త్యముని చేస్తున్న తపస్సుకు కాకులు భంగం కలిగించాయి. అప్పుడు అక్కడ ఒక్క కాకి కూడా సంచారం చేయకూడదని ఆ ముని శాపం విధించారట. అందుకే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క కాకి కూడా కనిపించదని స్థానికులు చెప్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.